ఎక్కడికి వెళ్ళినా, ఏ పబ్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్ మనం చేసుకున్నా ఒకటే మాట, జై బాలయ్య. ఆ పేరులోనే ఒక ఊపు ఉంది. ఫస్ట్ జై బాలయ్య అనకపోతే నాకు ఫస్ట్ ఎనర్జీ రాదు. గుడ్ ఈవినింగ్ అందరికీ. వేదిక ముందున్న పెద్దలు, గౌరవనీయులు కె రాఘవేంద్రరావు గారికి, అలానే మా నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి, విక్టరీ వెంకటేష్ బాబు గారికి, శ్రీలీల గారికి, అలానే జయసుధ గారు, మీనా గారు, రామకృష్ణ గారు, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ తెలుగు జాతి నిండు గౌరవాన్ని. తెలుగు జాతి ఎక్కడున్నా సరే తెలుగువాడి ఆత్మగౌరవం గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది నటరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు. అది ఒక వైబ్రేషన్. సో తెలుగు వాళ్ళందరూ, మనందరూ ఈరోజు ఇక్కడ సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. North America NATS association, నేను 2 డేస్ నుంచి ఇక్కడ చూస్తూ ఉన్నా. చాలా అంటే ఒక మంచి పండగ వాతావరణం ఉంది. మన వాళ్ళందరూ కలిసి ఈ ఫంక్షన్ చేసుకోవడం, ఈ నాట్స్ అందరూ తెలుగు వాళ్ళందరూ కలపడమే కాకుండా మంచి సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంది. వీళ్ళకి హార్ట్ఫుల్గా కృతజ్ఞతలు చెప్తున్నా. అలానే నాకు అత్యంత ఆప్తులు ప్రశాంత్ పిన్నమనేని గారు, అలానే గుత్తికొండ శ్రీనివాస్ గారు, వీళ్ళకి నేను పర్సనల్గా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలానే బాలయ్య బాబుతోటి నేను వీరసింహారెడ్డి చేశా. నెక్స్ట్ NBK 111 next లెవెల్లో ఉంటుంది షూర్గా. బాలయ్య బాబుది ఇంకొక యాంగిల్ చూస్తారు. అండ్ మీ అందరికీ కూడా ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thanks everybody, thank you everybody, thank you NATS, మీ అందరినీ ఇలా కలుసుకోవడం. జై బాలయ్య, జోహార్ ఎన్టీఆర్.